Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail Aziz Plaza line Hyderabad.
Congress ఇచ్చిన ఆరు హామీల్లో భాగంగా అర్జెంటుగా అమలు చేసిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం ఆటో కార్మికుల్ని ఇబ్బందుల్లోకి నెట్టేసింది. అటు మెట్రోకి కూడా లేడీస్ ఫ్రీ టికెట్ జర్నీ సెగ తగిలింది. మరి ఈ ఫ్రీ టికెట్ వల్ల ఆర్టీసీకి లాభమా నష్టమా? మేం అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్ర మహిళలందరికీ ఫ్రీ బస్ జర్నీ అంటూ కాంగ్రెస్ చేసిన వాగ్దానం లేడీ ఓటర్లను బాగానే ఆకట్టుకుంది. తటస్థుల్లో చాలా మందిని ఫ్రీ బస్ జర్నీ పథకం అట్రాక్ట్ చేసింది. దీంతో కాంగ్రెస్ అనుకున్న దానికంటే కొన్ని ఓట్లను సాధించుకోగలిగింది. కాంగ్రెస్ విజయానికి ఆరు హామీలు కూడా ఓ ప్రధాన పాత్ర పోషించాయి. ఎట్టకేలకు కాంగ్రెస్ అధికారం చేపట్టింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఏమాత్రం లేట్ లేకుండా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఫ్రీ జర్నీ పథకం అమల్లోకి తెచ్చారు. ఈ పథకం అమలు మొదలుపెట్టిన మొదటి రోజే ఆర్టీసీ బస్సులన్నీ ప్రయాణికులతో కలకల్లాడాయి. ఓ ఇరవై ఏళ్ల క్రితం సంగతి. అప్పట్లో ఎక్కడికెళ్లాలన్నా ఆర్టీసీ బస్సులే ఆధారం. దాంతో నగరంలో ప్రతి ఊరికెళ్లాలన్నా ఆర్టీసీ బస్సు ప్రయాణికులతో నిండిపోయేది. బస్సు డోర్ల దగ్గర వేలాడుతూ ప్రయాణాలు చేయటం అన్నది ఆ రోజుల్లో సర్వసాధారణంగా కనిపించేది. అయితే మెట్రో ఎప్పుడైతే హైదరాబాద్కు వచ్చిందో అప్పటి నుంచి పీక్ అవర్స్లో తప్పించి ఆర్టీసీ బస్సులు అరాకొరా ప్రయాణికులతోనే నెట్టుకొచ్చే పరిస్థితి తలెత్తింది. ఇన్నేళ్ల తర్వాత ఆర్టీసీ బస్సులు అప్పట్లాగా కాకపోయినా మళ్లీ తన పాత కలను సంతరించుకున్నాయి. మహిళా ప్రయాణికులతో ఆర్టీసీ బస్సులు కిటకిటలాడుతున్నాయి. గతంలో ఇంటి నుంచి ఆఫీస్కు మెట్రోలో మాత్రమే వెళ్లే చాలా మంది మహిళా ప్రయాణికులు లేట్ జర్నీ అయినా సరే బస్సులోనే ప్రయాణిస్తున్నారు. ఓ గంట ఇంట్లో ముందుగా కదులుతున్నాం, నెలకు ఓ రెండు వేల రూపాయలు ఆదా చేసుకుంటున్నామంటూ ఆనందపడిపోతున్నారు. మెట్రోలో మామూలు సమయాల్లో సీటు దొరకటం అన్నది ఓ యాభై శాతం గ్యారంటీ. ఆఫీసులకు వచ్చే పోయే వేళల్లో అయితే సీటు కాదు కదా, ఫ్రీగా నిల్చోటానికి కూడా వీల్లేని పరిస్థితి. ఇప్పుడు సీన్ మారింది. పీక్ అవర్స్లో కూడా మెట్రో ఎక్కే ప్రయాణికులకు సీట్లు దొరికే పరిస్థితి కలిగింది. ఇది మెట్రోలో ప్రయాణించే మగ ప్రయాణికులకు కాస్తంత ఊరట కలిగించే అంశంగా మారింది. గతంలో ఆర్టీసీకి యావరేజ్గా ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఆక్యుపెన్సీ ఉండేది. ఈ ఉచిత ప్రయాణ పథకం వల్ల అది మరో పదిహేను శాతం పెరుగుతుందన్నది ఆ సంస్థ లెక్కలు కడుతోంది.
ప్రస్తుతం బస్సుల్లో, ట్రైన్లలో ప్రయాణించేవారు కాకుండా ఆఫీసులకు, కాలేజీలకు స్కూటీల్లో వెళ్లే ఆడాళ్ల సంఖ్య కూడా బాగానే ఉంది. కొత్త బండ్లు కొనేవారు కూడా పండగ ఆఫర్ల కోసం వెయిట్ చేస్తున్న వేళ ఈ ఉచిత పథకం రావటంతో వారి నిర్ణయాన్ని వాయిదా వేసుకుంటున్నారు. జరిగినంత కాలం బస్సుల్లో వెళ్ళి ఈ పథకంలో ఏదైనా ఇబ్బందులొస్తే అప్పుడు చూసుకుందామని కూడా అనుకుంటున్నారు. మొత్తం మీద హైదరాబాద్ నగరంలో మహిళల మెట్రో ట్రైన్ ప్రయాణాలు తగ్గాయి. అటు రాష్ట్రంలోని ఇతర నగరాల్లో కావచ్చు, ఇటు గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, ఆటోవాలాల ఆదాయం మాత్రం సగానికి సగం పడిపోయింది. ఆటోవాలాలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని సక్రమంగా నెరవేర్చినా వారికి పూర్తిగా న్యాయం జరగదన్న అభిప్రాయం వినవస్తోంది. ఈ నేపథ్యంలో ఖమ్మం వెంకటాయపాలెం జెడ్పీ స్కూల్ మహిళా టీచర్లు శబాష్ అనిపించే ఓ నిర్ణయం తీసుకున్నారు. బస్సులో ఫ్రీ జర్నీ తాము ఉపయోగించుకోకూడదు అంటూ నిర్ణయించుకున్నారు. తమలాగే పెద్ద జీతాలు తీసుకునే వారంతా ఈ విధానం పాటించి ప్రభుత్వానికి సహకరించాలంటూ వారు ఓ రిక్వెస్ట్ కూడా చేశారు. మరి ఈ వినతిని ఎంతమంది స్వీకరిస్తారో చూడాల్సి ఉంది. అటు కర్ణాటకలో కూడా మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం వచ్చిన మొదట్లో మహిళా ప్రయాణికులతో బస్సులన్నీ కిటకిటలాడాయి. ఆ తర్వాత అంతా సద్దుమణిగింది. కేఎస్ఆర్టీసీ పరిస్థితి మెరుగైంది. మరోవైపు బస్సు టికెట్ ఫ్రీ కావడంతో తెలంగాణ ఆడపడుచులు వారి కుటుంబాలతో కలిసి రాష్ట్రంలో ఉండే దేవాలయాల సందర్శనకు బయలుదేరారు. దీంతో తెలంగాణలో టెంపుల్ టూరిజం కాస్త మెరుగైంది.